జాతీయ రహదారుల మణిహారంగా విరాజిల్లుతున్న ఉమ్మడి ఖమ్మం జిల్లాకు మరోసారి మహర్దశ పట్టనుంది. ఇప్పటికే జాతీయ రహదారుల మణిహారంగా నిలిచిన ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం జిల్లాలకు ఈసారి ఏకంగా ఆరు వందల యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల రూపాయలతో రహదారులు తోరణంగా మారనున్నాయి. రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనలకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. గతంలో రోడ్లు భవనాల శాఖ మంత్రిగా జిల్లాకు జాతీయ రహదారులు తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన తుమ్మల నాగేశ్వరరావు ఈసారి కూడా ప్రత్యేక దృష్టి సారించి జాతీయ రహదారులు సాధించడంలో కీలక భూమిక పోషించారు. తాజాగా కేంద్రం మంజూరు చేసిన రహదారులతో ఉభయ జిల్లాలు జాతీయ రహదారుల హబ్గా నిలుస్తుందని మంత్రి తుమ్మల వ్యాఖ్యానించారు. కేంద్ర ప్రభుత్వం, కేంద్ర మంత్రి గడ్కరీకి కృతజ్ఞతలు తెలిపారు. తాను కోరిన వెంటనే కేంద్రానికి ప్రతిపాదనలు పంపి మంజూరులో కీలక భూమిక పోషించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఆర్అండ్బి శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. కేంద్రం ఆమోదం తెలిపిన అన్ని పనులకు రెండు నెలల్లోనే పూర్తి డిపిఆర్లు కేంద్రానికి అందజేస్తామన్నారు. ఖమ్మం, భద్రాద్రి జిల్లాల్లో.
కొత్తగూడెం పట్టణానికి ఆ రోజు కూడా విజయవాడ జగదల్పూర్ రోడ్డు జాతీయ రహదారిని శాంక్షన్ చేసినప్పుడు అది ఊరు బయట నుంచి రుద్రంపూర్ నుంచి పాల్వంచ బయటికి తీసుకెళ్లాలని చెప్పి ప్రపోజ్ చేసినప్పటికీ కొత్తగూడెం ప్రజల యొక్క కోరిక మేరకి ఊళ్ళో నుంచి తీసుకెళ్లాల్సిన అవసరం ఏర్పడింది. అది ఇప్పుడు ఈ రోజుల్లో ట్రాఫిక్ ని బట్టి ఇన్కన్వీనియన్స్ ఉందని చెప్పి బైపాస్ రోడ్డు అడిగాం. అది మొత్తం ఇరవై ఐదు కిలోమీటర్లు నాలుగు వందల యాభై కోట్లు. అది ఈ సంవత్సరం యాక్షన్ ప్లాన్ లో అప్రూవ్ చేశారు. రామచంద్రుడు ఉండేటటువంటి పుణ్యస్థలం కాబట్టి కొత్త బ్రిడ్జిల దగ్గర నుంచి ఊరు దాటేదాకా, కరకట్ట దాటేదాకా ఏడు కిలోమీటర్లు, అది దానికి వచ్చి యాభై కోట్లు. ఇప్పుడు కలెక్టరేట్ దగ్గర ఒక ఫుట్ బ్రిడ్జి, మనుషులు నడిచి వెళ్తే కొద్దిగా ప్రమాదాలు వస్తుంటాయి, అది ఇది వస్తాయని ఒక ఫుట్ బ్రిడ్జి, అది రెండు పాయింట్ ఆరు నాలుగు కోట్లు. భద్రాచలం వెళ్తుంటే కిన్నెరసాంది పాత బ్రిడ్జి ఉంది, దాని పక్కన ఇంకొక బ్రిడ్జ్ అయితేనే మనకు అది నేషనల్ హైవేకి అవకాశం ఉంటుంది. గతంలోనే రావాల్సింది రాలే, ఇప్పుడు ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ కోదాడ జంక్షన్ నుంచి వరంగల్ క్రాస్ రోడ్డు కొద్దిగా మిగిలిపోయింది, అది కూడా ఎన్హెచ్ కాబట్టి దానికి ఒక ఏడు కోట్లు ప్రపోజ్ చేశాం, అది కూడా అప్రూవ్ చేశారు. మొత్తం కలిసి ఆరు వందల యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు, అంటే ఆరు వందల యాభై ఐదు కోట్లు సుమారు.